అశ్లేష నక్షత్రంలో జన్మించిన వారి గుణగణాలు. అశ్లేష నక్షత్రం యొక్క గణము రాక్షస గణము. అధిదేవత పాము. నక్షత్రాధిపతి బుధుడు, రాశ్యాధిపతి చంద్రుడు. ఈ నక్షత్ర జాతకులు వివిధ రకాల సౌఖ్యాలను కోరుకుంటారు. ఏదో ఒకలాగా తమ తమ కోరికలను తీర్చుకుంటారు. పట్టుదల, పగయును కలిగి ఉంటారు. రాజకీయాల వైపునకు మొగ్గు వీరిలో ఎక్కువగా ఉండును. స్త్రీల వలన, పెద్దల వలన జీవితంలో ఇబ్బందులకు గురి అవుతారు. అడ్డంకుల నడుమ వీరి చదువులు కొనసాగుతాయి. ఏది ఏమైనా సరే వీరు ఆయా అడ్డగింపులను దాటి పై చదువులను చదువుకోగలుగుతారు. వీరి పట్టుదల వీరిని ఉన్నత స్థితికి తీసుకొని పోతుంది. న్యాయపరమైన చిక్కులను అధిగమిస్తారు. వీరు ఉద్యోగ, వ్యాపార రంగాలలో రాణించగలరు. కష్టపడి సుఖజీవితాన్ని అలవర్చుకున్న పొరపాటైన ఊహల వలన సమస్యలు ఎదురవుతాయి. సంతానపరంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. నమ్మకం లేని వ్యక్తులతో సహజీవనం సాగిస్తారు. ఉద్యోగంలో నిపుణతను సాధిస్తారు. వర్గ రాజకీయాలను సమర్థతతో నడపగలరు. యూనియన్లలో, ప్రజా జీవితంలో మంచి పేరు వస్తుంది. ఉన్నతాధికారుల వలన, ఉన్నత స్థాయిలో ఉన్న వారి వలన ఇబ్బందులు ఎదురవుతాయి. అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎంతో ఓర్పు వహిస్తారు. లక్ష్య సాధన కొరకు ఎంత కాలమైనా ఎదురు చూస్తారు. వయసు గడిచే కొద్దీ సుఖమయ జీవితానికి చేరువ అవుతారు. నమ్మకద్రోహులు స్నేహితులుగా ఉండడము దురదృష్టముగా పరిణమిస్తుంది. స్థిరాస్తులను దక్కించుకోగలుగుతారు. ఆయుర్వేద మందులు, బియ్యము, పాల వ్యాపారము, పెట్రోల్ బంకులు, బట్టల వ్యాపారము లాభిస్తాయి. అర్హులైన వారికి దానం చేస్తారు. గొడవలు, తగువలు, తగాదాలకు దారితీసే సంగతుల జోలికి వీరు పోనే పోరు, దూరంగా ఉంటారు. ఒడిదుడుకులు ఉండకుండా వీరి బ్రతుకు నిలకడగా ఉంటుంది.